పరిశుద్ధ గ్రంథంలో నుంచి మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యాన్ని ఈరోజు ఉదయకాలంలో మనము ధ్యానిద్దాం. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపం చేసిన వాడు నగుదును, అది నాకు దూరమగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ సమూయేలు ప్రవక్త చెప్తున్నాడు, నేను ప్రార్థన చేయుట మానినట్లయితే దేవునికి విరోధముగా పాపం చేసిన వాడిని అవుతాను. ఏ పని చేస్తే పాపం చేసిన వాళ్ళం అవుతామంట. మనం అనుకుంటాము పాపం చేయడం అంటే మరి ఘోరమైన తప్పిదాలు చేయడము, మోసాలు చేయడము, మరి హత్యలు, దొంగతనాలు, ఇలాంటి క్రూరమైన పనులు చేస్తే మనం పాపులవుతాము అనుకుంటాం. కానీ ప్రార్థన చేయడం మానడము పాపము అని దేవుని వాక్యం చెప్తుంది. అప్పుడు అనేక మందికి అసలు ప్రార్థన చేయడమే రాదు. ప్రార్థన ప్రార్థన కూటాలు పెట్టారనుకోండి, ప్రార్థనలో పాల్గొనడానికి సమయాలు ఉండవు, ఇప్పుడు బిజీగా ఉంటారు. మరి అప్పుడు దాన్ని మనం ఏమనాలి? దేవుడు అంటున్నాడు, ప్రార్థన చేయడం మానితే అది నీకు పెద్ద పాపం అయిపోతుంది. చాలా మందికి ప్రార్థన ఎలా చేయాలో కూడా తెలియదు. ప్రభువైన యేసు చెప్తాడు, విసుగక నిత్యము ప్రార్థన చేయండి అని. విసుక్కోకుండా ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవారిగా ఉండాలని దేవుడు మనతో తెలియజేస్తున్నాడు. మరి ప్రార్థన చేయడానికి పరిశుద్ధ గ్రంథంలో పలు విధాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి. దాంట్లో ఒక సులువైనటువంటి ప్రార్థనా పద్ధతి ఈరోజు మనము నేర్చుకుని ఇకపై ప్రార్థన చెయ్యక పాపం చేసిన వాళ్ళు కాకుండా ఉండకుండా ప్రార్థించే వారిగా మన జీవితాన్ని సరి చేసుకుందాం. మరి మన చేతిలో ఉన్నటువంటి ఈ ఐదు వేళ్ళు మన ప్రార్థనకు ఉపయోగపడే బలమైన ఆయుధాలు. ఈ ఐదు వేళ్ళ ద్వారా చేసే ఒక ప్రార్థనా విధానం ఉంది. ఆ ప్రార్థన విధానాన్ని మనము తెలుసుకుందాం. తెలుసుకొని ప్రతిదినము మన చేతిలో ఉన్నటువంటి ఐదు వేలను చూస్తూ మనం ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన పాపము చేయకుండా మనల్ని తప్పిస్తుంది. కాబట్టి మొదటిగా మనం చూసినట్లయితే బొటన వేలు. బొటన వేలుని మనం గమనిస్తే అది మరి ఈ నాలుగు వేలు మన చేతికి మనకు దూరంగా కనిపిస్తుంటే ఈ బొటిన వేలు ఎలా ఉంటుందంటే మనకు కొంచెం దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది. కాబట్టి ఈ బొటిన వేలు చూసిన ప్రతిసారి మనకి ఏం జ్ఞాపకం రావాలంటే, నా రక్త సంబంధుల కొరకు, నా కుటుంబం కొరకు, నా స్నేహితుల కొరకు, ఇరుగు పొరుగు వారి కొరకు నేను ఈరోజు ప్రార్థన చేశానా అని ఈ బొటన వేలు చూసినప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాలి. నేను నా కుటుంబం కోసం ప్రార్థన చేశానా? నా రక్త సంబంధుల కొరకు ప్రార్థన చేశానా? నా స్నేహితుల నిమిత్తం నేను ప్రార్థన చేశానా? నా ఇంటి చుట్టుపక్కల ఉన్న వారి నిమిత్తము ఈ బొటన వేలు చూసి నేను ప్రార్థన చేశానా అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. మరి రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో దావీదు తన కుటుంబం నిమిత్తం ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ దయచేసి నీ దాసుడైన నా కుటుంబం నిమి నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దాన్ని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడును గాక. కాబట్టి వారి కుటుంబ సభ్యుల నిమిత్తం, వారి రక్షణ నిమిత్తం, వారి మారు మనస్సు నిమిత్తం, ఇంకా అనేక మంది మన రక్త సంబంధికులు కొంతమంది వ్యసనాల్లో ఉంటారు, వ్యాధులతో ఉంటారు, బలహీనతలతో ఉంటారు. మరి మన ఇరుగు పొరుగు వారు ఇంకా రక్షణ పొందని వారు ఉంటారు, మరి అన్యులై ఉంటారు. మన స్నేహితుల్లో అనేక మంది యేసుని ఎరగని వారు ఉంటారు. మరి వీరందరి నిమిత్తం ఎవరు ప్రార్థన చేయాలి? మనం ప్రార్థన చేయకపోతే అది మనకు పాపం అవుతుంది. కనుక వారి నిమిత్తం మనం ఏం చేయాలి? ఈ బొటన వేలు చూసిన ప్రతిసారి నా కుటుంబము, నా యొక్క రక్త సంబంధికులు, నా స్నేహితులు, నా ఇరుగు పొరుగు వారి నిమిత్తము నాకు ఈ బొటన వేలు ద్వారా జ్ఞాపకం చేస్తున్న దేవా నీకు స్తోత్రం అంటూ మనం వారి నిమిత్తం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. రెండోదిగా మనకు కనపడేది చూపుడు వేలు. చూపుడు వేలు, ఫోర్ ఫింగర్. సో ఇది మనకేం చేస్తుందంటే ఒక హెచ్చరికను తెలియజేస్తున్నట్లు, లేదా నీకేదో బోధిస్తునేటప్పుడు ఈ వేలుని ఎక్కువగా ఉపయోగిస్తాం. కాబట్టి ఈ వేలు మనం చూసిన ప్రతిసారి మనము ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలంటే బోధకులను మనం జ్ఞాపకం చేసుకోవాలి, నాయకులను జ్ఞాపకం చేసుకోవాలి.
నీ జీవితాన్ని తీర్చిదిద్దిన బోధకులైతేనేమి, దైవజనులైతేనేమి, నాయకులైతేనేమి, మరి ఉపాధ్యాయులైతేనేమి, ఇట్లా నిన్ను నడిపించినటువంటి వారందరూ, నీకు తెలిసినటువంటి నాయకుల కొరకు, బోధకుల కొరకు నువ్వు ప్రార్థన చేసేందుకు ఈ వేలు నీకు జ్ఞాపకం చేయాలి. కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము, కొలస్సీ నాలుగవ అధ్యాయము రెండు నుంచి నాలుగు వచనాల వరకు మనం చదివితే వాక్యం చెప్తుంది, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. మరియు నేను బంధకములలో ఉంచబడుట కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధింపవలసిన విధముగానే ఆ మర్మమును వెల్లడిపరుచునట్లు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు దయచేయవలెనని మా కొరకు ప్రార్థన చేయండి. హల్లెలూయా. కాబట్టి పౌలు భక్తుడు అంటున్నాడు, మేము కరెక్ట్గా బోధించేందుకు బోధకులమైన మా నిమిత్తము మీరు ప్రార్థన చేయండి. బోధకుల యొక్క అవసరతలు ఎన్నో ఉంటాయి. వారు అనేక బోధకులు బలహీనులుగా ఉంటారు. అనేక మంది సేవకులు పాపములు పడబో పడిపోతుంటారు. అటువంటి వాళ్ళందరి కొరకు మనం ప్రార్థన చేయాలి. ప్రభువా వాళ్ళని బలపరచండి. ఒక సేవకుడు పడిపోయిన తర్వాత వారి కుటుంబము మరి ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు వెనక చేరికి అనేక మంది మాట్లాడుతుంటారు. దుష్టుడు వాళ్ళకి విరోధంగా ఎన్నో పనులు చేస్తున్నప్పుడు అటువంటి సేవకులు బట్టి ప్రార్థించే భారం నీకుందా లేదా? వెనక చేరి ఒక సేవకుల గురించి ఈజీగా మాట్లాడతారు. అంతకాలం వాక్యం బోధించి నిన్ను బలపరిచిన సేవకుల్ని క్షణంలో మర్చిపోతారు. మరి అటువంటి వారి నిమిత్తం నువ్వు ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నావా? ఈ చూపుడు వేలు చూసిన ప్రతిసారి నువ్వేం చేయాలంటే, నా బోధకుల కొరకు నేను ప్రార్థన చేయాలి, సువార్తికుల కొరకు ప్రార్థన చేయాలి, దైవజనుల నిమిత్తం ప్రార్థన చేయాలి, నాకు తెలిసిన పాస్టర్స్ అందరి కొరకు, దైవ సేవకులందరి కొరకు నేను ప్రార్థన చేయాలి. మరి అనేక మంది నాయకులను, మరి చర్చిలో ఉన్నట్టు ఉన్నటువంటి లీడర్స్ చాలామంది చూడండి, సంఘాల్లో లీడర్స్గా పెట్టిన వాళ్ళు, సంఘ పెద్దలు ఏం చేస్తారు? తగులేసుకొని కొట్టుకుంటూ మరి ఆ అవమానకరంగా మరి సంఘ విషయాలు రోడ్డు మీదకు తీసుకుని వస్తుంటారు. వారి కొ వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. నాయకులు జ్ఞానం కలిగి సంఘ విషయాలు పరిశుద్ధాత్మ సహాయముతో తీర్చుకోవాలి, కానీ అది బజారుకి ఇచ్చేటటువంటి విషయాలు కాదు. దేవుని రాజ్యము దేవుని సహాయంతోనే కట్టబడాలి.
కాబట్టి అటువంటి నాయకుల కొరకు, బోధకుల కొరకు మనము ఈ చూపుడు వేలు చూసిన ప్రతిసారి జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేయాలి. మూడవదిగా మధ్య వేలు, మిడిల్ ఫింగర్. ఇది ఎట్లుంటదంటే మిగతా వేళ్ళన్నిటికంటే పైగా ఎత్తుగా కనిపిస్తుంది. కాబట్టి ఈ వేలును మనం చూసినప్పుడు మనము ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే రాజుల కొరకు, అధికారుల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఈ మధ్య వేలు మనకు రాజులను, అధికారులను జ్ఞాపకం చేయాలి. మొదటి తిమోతి రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చెప్తుంది, మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖంగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇక్కడ హెచ్చరిక ఇస్తున్నాడు, ప్రార్థించండి అని వేడుకోవడం లేదు, ఇది ఒక హెచ్చరిక. ఎందుకని మనం రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి కొరకు ప్రార్థించకపోతే మనం నెమ్మదిగా సుఖంగా బ్రతకలేం. మనకు విరోధంగా అనవసరమైనటువంటి చట్టాలు తయారవుతాయి. సంఘం సంఘం ఎప్పుడైతే దేశ నాయకుల కొరకు, అధికారుల కొరకు, ప్రతి మనిషి కొరకు, ఆ దేశం యొక్క మనుషులందరి కొరకు, ప్రపంచంలో మనుషులందరి కొరకు ప్రార్థించే సంఘంగా ఉంటుందో అప్పుడే మనకు శాంతి సమాధానం కలిగి మనం సంపూర్ణ భక్తితో ప్రభువుని ఆరాధించేందుకు పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. కాబట్టి మనము మధ్యవేలు చూసిన ప్రతిసారి మరి సంఘానికి విరోధంగా ప్రవర్తించే ప్రతి నాయకులను మనం, రాజులను మనం జ్ఞాపకం చేసుకోవాలి, అధికారులను మనం జ్ఞాపకం చేసుకోవాలి. వారందరి నిమిత్తం మనం ప్రార్థన చేయాలి. అధికారంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని అనుమతి లేకుండా ఎవరు కూడా అధికారులు కాలేరు, ఎవరు రాజులు కాలేరు. కాబట్టి ఆ స్థానంలో దేవుడు నిలబెట్టి ఉండగా వారికి దేవుని జ్ఞానం కలిగి మరి ప్రజలందరినీ చక్కగా పరిపాలన చేయాలని, ముఖ్యంగా క్రైస్తవ సమాజానికి అనుకూలంగా వారి పరిపాలన ఉండాలని ఈ యొక్క మధ్యవేలు మనం చూసిన ప్రతిసారి జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేయాలి. మరి తర్వాత వేలు, ఈ వేలు మధ్య వేలు పక్కన ఉంటుంది. ఈ వేలు బలహీనమైన వేలు, దీన్ని మనం రింగ్ ఫింగర్ అంటుంటారు, బలహీనంగా ఉండే వేలు. సో ఈ వేలు చూడగానే మనం ఏ జ్ఞాపకం చేసుకోవాలంటే బలహీనంగా ఉన్న వారి కమ్యూనిటీని మనం జ్ఞాపకం చేసుకోవాలి. బలహీనులను, పేదలను, వ్యాధిగ్రస్తులను మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనకు తెలిసిన మరి బలహీనమైనటువంటి ప్రజలు విశ్వాసంలో బలహీనంగా ఉండొచ్చు, లేదా కుటుంబ సమస్యలతో బలహీనంగా ఉండొచ్చు, పలు విధాలైనటువంటి అప్పుల సమస్యలు, ఏదైనా కష్టాలు, బాధలతో మరి వారు బలహీనులుగా ఉండొచ్చు. పేదవారిగా సరైనటువంటి ఆర్థిక పరిస్థితులు బలంగా లేనటువంటి వారిగా ఉండొచ్చు. ఇంకేదైనా సమస్యలు వాళ్ళు ఎదుర్కొంటూ ఉండొచ్చు. అలాగే ప్రతి వ్యాధి బాధలు అన్నీ ఇబ్బంది కలగజేస్తుండొచ్చు. మరి ఇటువంటి బలహీనమైన వారందరినీ మరి దేవుని వాక్యం చెప్తుంది, బలహీనులకు ఊతమియండి అని చెప్పేసి అంటారు. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనం చెప్తుంది, మీ పాపములు ఒకరితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలం గలదై ఉండును. కాబట్టి ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయండి. ఒకరి అవసరతల నిమిత్తం, ఒకరు స్వస్థత, ఒకరొకరు స్వస్థత పొందు నిమిత్తం, ఒకరి పాపాలు ఒకరు క్షమించబడు నిమిత్తం. మరి బలహీనమైనటువంటి వాళ్ళు పాపంలో పడిపోకుండా వారు మారు మనసు పొంది రక్షణ పొందు రీతిగా, వారి వ్యసనాల నుంచి విడుదల పొందు రీతిగా బలహీనులను మనం జ్ఞాపకం చేసుకోవాలి. పేదవారిని జ్ఞాపకం చేసుకోవాలి. వ్యాధిగ్రస్తుల్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఈ బలహీనమైన వేలును మనం జ్ఞాపకం చేసుకోవాలి. చివరిగా చిటికెన వేలు, ఇది స్మాల్ ఫింగర్. ఈ చిటికెన వేలు ఏం చేయాలంటే నిన్ను జ్ఞాపకం చేసుకునేందుకు ఉపయోగించాల్సినటువంటి వేలు ఇది. ఈ వేలు చూసినప్పుడు నేను ఎలా ఉన్నాను, నేను దేవునితో ఎటువంటి అనుబంధం కలిగి ఉన్నాను, నేను వాక్యానుసారంగా జీవిస్తున్నానా, నా ప్రార్థనా జీవితం సరిగా ఉందా, నేను ప్రభు చిత్తానికి లోబడుతున్నానా, ఎదురు తిరుగుతున్నానా, నాకు నిజమైన మారు మనసు అనుభవం ఉందా, నేను రక్షణ పొందానా, నేను దేవుని చిత్తం నెరవేరుస్తున్నానా, అనుదినము కనీసం ఒక్కరికైనా దేవుని గురించి తెలియపరుస్తున్నానా, ప్రభు నా పట్ల కలిగినటువంటి ప్రణాళిక, ఉద్దేశం ఏంటి, ఇవన్నీ కూడా నీ గురించి నువ్వు ఆలోచించాలి. ఏదో బ్రతుకుతున్నాను బ్రతుకు, ఉదయం నిద్ర లేచాను కాబట్టి ఆ లేచిన పనులు చూసుకోవాలి, లేచేశాను, ఆ పనులు ఈ పనులు అక్కడెక్కడ తిరిగాను, అయిపోయింది, దినం గడిచిపోయింది కాదు. నీ జీవితము విలువైనదని నువ్వు గుర్తించాలి. నిన్ను రక్షించడానికి ప్రభు అయిన యేసు కల్వారి శిలువలో ఎందుకు ప్రాణం పెట్టాడు? ఇట్లా ఊరికి నిద్రలేసి నా పని చూసుకొని, ఇంట్లో ఉన్న పనులు చూసుకొని మళ్ళీ అంతతో జీవిత దినం ముగిసిపోయింది అని చెప్పి ముగించడానికే, లేదా ఒక ప్రత్యేక ఉద్దేశంతో యేసు ప్రభు నిన్ను రక్షించుకున్నాడా?
మరి నువ్వు పొందిన గొప్ప రక్షణకు తగిన రీతిగా నువ్వు జీవిస్తున్నావా అని నీ జీవితాన్ని నువ్వు ప్రశ్నించుకోవాలి. మరి అటు జీవితం నీకు లేకపోతే, అటువంటి మరి దేవుని ప్రణాళికలో ఇంకా నువ్వు నడవకుండా ఉంటే, పరిశుద్ధులు కొంతమంది జీవితాలు ఎలా వారు జీవించారో మనం తెలుసుకోవాలి. మరి పరిశుద్ధ గ్రంథంలోనే కాదు, మనకు కొన్ని కొన్ని సాక్ష్యాలు మనం వినొచ్చు. యూట్యూబ్లోకి వెళ్ళామంటే దేవుని బిడ్డలు అనేక మంది వాళ్ళు ఎలా దేవుని కొరకు జీవించారో సాక్ష్యాలు చెప్పినటువంటి యూట్యూబ్ వీడియోస్ ఉన్నాయి, చూడండి. లేదా పరిశుద్ధులు భక్తుల యొక్క బుక్స్ చాలా మనకు బుక్ స్టాల్స్లో దొరుకుతాయి, వాటిని చదవండి. చదివి మరి నేను ఏ విధంగా దేవునికి ఉపయోగపడుతున్నాను, నేను ఏ విధంగా నా కుటుంబంలో నమ్మకస్తుడుగా ఉన్నాను, నేను నా జీవితం ద్వారా మరి ఈ సమాజానికి మేలుకరంగా జీవిస్తున్నానా, లేకపోతే నా ఈ సమాజానికి నా వల్ల కీడు జరుగుతుందా, లేకపోతే నా జీవితం వల్ల ఈ సమాజానికి ఏమీ జరగడం లేదా, ఒక వ్యర్థముగా ఒక జీవితం జీవించి ముగిస్తున్నాను నా జీవితం. నా జీవితాన్ని ఎందుకు దేవుడు రక్షించుకున్నాడు, ఎలా నేను ప్రభు చిత్తంలో జీవించాలి. కాబట్టి ఈ విధంగా ప్రభు చిత్తానుసారంగా జీవించడానికి నాకు నేర్పించునైనా అంటూ మన నిమిత్తం మనము ప్రార్థన చేసుకోవాలి. హల్లెలూయా. నీ నిమిత్తం నువ్వు ప్రార్థన చేయాలి. కాబట్టి ఈ ఐదు వేళ్ళు మనకు అద్భుతమైన ప్రార్థన చేసేందుకు ప్రభు మనకు అనుగ్రహించినటువంటి ఏం చెప్పాలి, పనిముట్లు అని చెప్పి చెప్పాలి. సో బొటిన వేలు దేన్ని చూపిస్తుంది? మన మన వైపు ఈ బొటిన వేలు చూపిస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలని చెప్పాను, మన కుటుంబము, మన రక్త సంబంధులు, మన ప్రాణ స్నేహితులు, ఇరుగు పొరుగు వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. చూపుడు వేలు బోధకుల కొరకు, దైవజనుల కొరకు, సువార్థికుల కొరకు, మిషనరీల కొరకు, నాయకుల కొరకు మనం ప్రార్థన చేయాలి. మధ్యవేలు రాజుల కొరకు, అధికారుల కొరకు, ఉన్నత స్థానంలో ఉంచబడిన వాళ్ళందరూ కూడా న్యాయమైన పరిపాలన చేయాలని వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. వారి మీద ఏ శత్రువులు దాడి జరగకూడదని మనం ప్రార్థన చేయాలి. అలాగే నాలుగో వేలు బలహీనమైన వేలు. ఈ బలహీనమైన వేలు మనకేం తెలియజేయాలి? బలహీనుల కొరకు మనం ప్రార్థన చేయాలి. మరి వ్యాధిగ్రస్తుల కొరకు, పేదల కొరకు మనం ప్రార్థన చేయాలి. మరి చివరిగా చిటికిన వేలు నా నిమిత్తం నేను ప్రార్థన చేయాలి. నాకు నిజమైన రక్షణ అనుభవంలో నేను ఉన్నానా? ప్రభు మార్గంలో నడుస్తున్నానా? ప్రభు చిత్తం నేను ఈరోజు ఏం చేశాను? ప్రభు చిత్తానుసారంగా ఏ విధంగా నేను ఈరోజు జీవించాను?
ఏ విషయంలో నేను సరి చేసుకోవాలి, ఇవన్నిటిని మనం ఏం చేయాలి? మనము ఈ చివరి వేలు చూసినప్పుడు మళ్ళీ మనం జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేయాలి. హల్లెలూయా. సో ఇట్టి ప్రార్థన ప్రభువుకి అంగీకారమైనటువంటి ప్రార్థన. మరి ఇట్టి ప్రార్థన మనం చేస్తున్నామా? దేవుని వాక్యం ఏం చెప్తుంది? ప్రార్థన చేయటం మానుట మనకేమవుద్దంట? పాపముగా మారుతుంది. కాబట్టి పాపము చేయక ప్రార్థించే వారిగా మనం మారుదాం. మరి నూట నలభై మూడో కీర్తన పదో వచనంలో దావీదు భక్తుడు చెప్తాడు, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము అంటాడు. నీ చిత్తానుసారంగా ప్రవర్తించడం నాకు నేర్పించయ్యా అని ఒక రాజు ప్రార్థన చేస్తున్నప్పుడు మనము రాజులకు రాజులముగా మనం ప్రభు చిత్తానుసారంగా జీవించకుండా ఉండడం ఎంతవరకు సమంజసం? మనం రాజులకు రాజులమా? దేశానికి రాజు అయినటువంటి దావీదే నైనా నీ చిత్త ప్రకారంగా నేను జీవిస్తున్నానా, అది నాకు నేర్పించు. హల్లెలూయా. ఇది ఎంతమంది దేవుని బిడ్డలు అట్టి ప్రార్థన చేయకుండా ఇష్టానుసారంగా జీవించి పాపాన్ని మూటగట్టుకుంటున్నారు. దేవుని బిడ్డలైన మనం ప్రభు చిత్తానుసారంగా మొట్టమొదటగా చేయగలిగిన పరిచర్య ఏంటంటే ప్రార్థనా పరిచర్య. కాబట్టి ఈ దినం నుంచి ఒక నిర్ణయం తీసుకోండి. ఈ ఐదు వేళ్ళు నా ని చూసిన ప్రతిసారి నాకు ప్రార్థించడం నేర్పించండి. వీటిని చూసినప్పుడు ఈ ఒక్కొక్క వేలు ఏది సూచిస్తుందో, ఏది తెలియజేస్తుందో దాని ప్రకారంగా నేను ప్రార్థన చేయాలయ్యా అంటూ మొట్టమొదట ప్రార్థన చేయడం ప్రారంభిస్తే ఇంకా అనేక అంశాల నిమిత్తం ప్రార్థించేందుకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. అట్టి ప్రార్థన మనం చేసి ప్రభు చిత్తానుసారంగా జీవిస్తూ ఎట్టి పాపము చేయకుండా పరిశుద్ధంగా జీవించేందుకు ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నాయన ఈ ఉదయకాలంలో ప్రార్థించుటకు నాయన మమ్మల్ని పురిగొలుపుతున్నారు. మరి సమూయేలు ప్రవక్త చెప్తున్నాడు, ప్రార్థన చేయడం మానితే అది నాకు పాపము అని. నాయన ఈ దినమున అనేక మంది ప్రార్థించడానికి సమయం లేదు, మోకరిల్లడానికి సమయం లేదు. మరి అనేక మంది ప్రార్థన చేయక పాపమును మూటగట్టుకుంటున్నారయ్యా.
అయినా మేము కూడా తండ్రి ప్రార్థించకుండా ఉన్నట్లయితే మమ్మల్ని క్షమించండి. అయినా తండ్రి ఇకపై నైనా ప్రార్థించుటకు ప్రార్థన ఆత్మతో మమ్మల్ని నింపండి. ప్రార్థన భారం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ ఐదు వేళ్ల ప్రార్థనను మేము గుర్తుపెట్టుకొని ఒక్కొక్క వేలు ద్వారా నైనా మీరు మాట్లాడిన సత్యం గుర్తుపెట్టుకొని నైనా మరి మా రక్త సంబంధికుల కొరకు, మా యొక్క బంధుమిత్రుల కొరకు, ఇరుగు పొరుగు వారి కొరకు ప్రార్థించుటకు ఎల్లప్పుడూ ఈ యొక్క బొటన వేలుని మేము జ్ఞాపకం చేసుకోవాలి. చూపుడు వేలు ద్వారా బోధకుల కొరకు, నాయకుల కొరకు, దైవజనుల కొరకు, సువార్థికుల కొరకు, మిషనరీల కొరకు ప్రార్థించడం మాకు నేర్పించు. మధ్య వేలు ద్వారా రాజులను, అధికారులను, అధికారంలో ఉన్న వారి కొరకు ప్రార్థించడం మాకు నేర్పించండి తండ్రి. బలహీనమైన వేలు ద్వారా బలహీనుల కొరకు, పేదల కొరకు, వ్యాధిగ్రస్తుల కొరకు, సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్న వారి కొరకు, అపవాది బంధకాల్లో బంధించబడిన వారి విడుదల కొరకు ప్రార్థించడం నేర్పించండి. చిటికిన వేలు ద్వారా నా కొరకు నేను ప్రార్థించుకున్నటకు మాకు నేర్పించమని, అటు ప్రార్థన ద్వారా నైనా ప్రభు చిత్తం నెరవేరుస్తూ మేము మా కుటుంబం ప్రభు మార్గంలో అనుదినం నడవగలిగే భాగ్యాన్ని మాకు దయచేయమని మా ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.